మీరు చూశారు కదా విజయనగరంలో జరిగినటువంటి ఒక సంఘటన. ఓకే, నాకు కూడా చాలా బాధ అనిపించింది. మరి ఒక ప్రధానోపాధ్యాయుడు అంతమంది పిల్లల ముందు ఆయన పిల్లల్లో మార్పు రావాలని చెప్పేసి గుంజీలు తీయడము, మొత్తం సాష్టాంగ నమస్కారం చేయడము, అది నా మనసును కూడా ఒక టీచర్గా నా మనసును చాలా కదిలించింది. మరి మీ అభిప్రాయాలు ఏంటి దీని మీద? పిల్లల అభిప్రాయాలు మీరు చెప్పండి అభిప్రాయాలు. ఓకే.
నా పేరు జాహ్నవి, నేను 9వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా క్లాస్లో టీవీలో ఒక సంఘటన చూసాము. అది విజయనగరం ప్రభుత్వ పాఠశాలలో జరిగింది. ప్రధానోపాధ్యాయుడు పిల్లల ముందు గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారం చేశారు. ఎందుకంటే అక్కడ విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిసగా అవుతున్నారు. మరియు వారి తల్లిదండ్రులు చదువుకోకపోవడంతో వారికి మంచి చెడులు చెప్పేవారు లేకపోవడంతో కూడా అలా అవుతున్నారు. కరోనా ముందు విద్యార్థులు బాగా చదువుతూ క్రమశిక్షణగా ఉండేవారు. ఇప్పుడు కరోనా తర్వాత వారి క్రమశిక్షణ లేకుండా పోయింది. అందువల్ల
అరే రాడికల్స్.
అందువల్ల ఆ ప్రధానోపాధ్యాయుడు వాళ్ళ ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు. వాళ్ళకు ఎన్నిసార్లు చెప్పినా కూడా బుద్ధి రాకపోవడంతో అలా చేయడం జరిగింది. అలా ఏ స్కూల్లో కూడా జరగకూడదని నేను కోరుకుంటున్నాను. మేము కూడా టీచర్ల పట్ల మంచి మంచి క్రమశిక్షణతో, తల్లిదండ్రుల పట్ల గౌరవంతో ఉంటామని మాటిస్తున్నాను.
Very good.